అందరికీ నమస్కారములు. నేను యూట్యూబ్ వీడియోలు చేయక చాలా రోజులవుతుంది. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేముండాలి, అందరం బాగుండాలి ఆ దేవుడి దయ వల్ల. నిజంగా చేవెళ్ళ రోడ్డు ప్రమాదం వల్ల నా మనసులో ఏదో ఒక అలజడి, నా గుండె తరుక్కుపోయింది. అలాంటి ఆ విధమైనటువంటి ప్రమాదం జరగకుండా ఉండడానికి కొన్నన్నా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందేమో, ఇలాంటివి కొంతనన్నా అరికట్టడానికి వీలవుతుందేమో అని నా మనసు కనిపించి నేను రాసినటువంటి ఈ కవిత మీరందరికీ నచ్చుతుందని, నచ్చితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. వేగమే వద్దు డ్రైవర్ అన్నా, వేగంగా నడపద్దు డ్రైవర్ అన్నా, ఫోన్ మాట్లాడుతూ డ్రైవర్ అన్నా, స్టీరింగు తిప్పద్దు డ్రైవర్ అన్నా, ప్రమాదం జరిగితే డ్రైవర్ అన్నా ప్రాణాలు పోతాయి డ్రైవర్ అన్నా, నీపైన నమ్మకంతో డ్రైవర్ అన్నా, ఎన్ని కుటుంబాలో డ్రైవర్ అన్నా, ఆయుష్ నీపైన డ్రైవర్ అన్నా, అధిగమించకు వేగము డ్రైవర్ అన్నా, దారి చూస్తూ నడుపు డ్రైవర్ అన్నా, దారి వెంట నీ చూపు నింపు డ్రైవర్ అన్నా, కనురెప్ప వాల్చకు డ్రైవర్ అన్నా, నీ చుట్టూ పద్మవ్యూహం డ్రైవర్ అన్నా, ఎదురుంగ వాహనాలను డ్రైవర్ అన్నా తాకకుంటా వెళ్ళు డ్రైవర్ అన్నా, పక్క వాహనాలను డ్రైవర్ అన్నా చూసుకుంటా వెళ్ళు డ్రైవర్ అన్నా, రాళ్ళు రప్పలు రోడ్లపైన డ్రైవర్ అన్నా చూసుకుంటా నడుపు డ్రైవర్ అన్నా, బొందలు గుంటలు డ్రైవర్ అన్నా మెల్లంగా దాటు డ్రైవర్ అన్నా, కునుకు వచ్చిందంటే డ్రైవర్ అన్నా ముంచుకచ్చే ముప్పు డ్రైవర్ అన్నా, తల్లడిల్లే ప్రాణాలు డ్రైవర్ అన్నా, కళ్ళలో ఊపిరితో డ్రైవర్ అన్నా కడచారి చూపులేక డ్రైవర్ అన్నా, ప్రమాదంలో కనుమూసి డ్రైవర్ అన్నా, వేగమే వద్దు డ్రైవర్ అన్నా, ప్రాణమే ముద్దు డ్రైవర్ అన్నా. నిజంగా డ్రైవర్లందరికీ నా యొక్క నమస్కారములు. ఎందుకంటే వాళ్ళు చేసేటటువంటి శ్రమ చాలా చాలా గొప్పది. ఎందుకంటే ఎంతోమంది ప్రయాణికుల్ని గమ్యాలని చేరుస్తూ మళ్ళీ తీసుకువస్తూ ఈ విధంగా తన మైండ్ని, చూపుని అన్నీ కంట్రోల్ చేసుకుంటూ ఎంతోమంది నడుపుతున్నప్పటికీ కొద్ది వేగంతో కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ పొరపాట్లను సరిచేసుకొని ఈ ప్రమాదాలకు గురి కాకుండా చూసుకునే బాధ్యత మీది. కాబట్టి తప్పకుండా నా యొక్క కవిత విని కొన్ని పొరపాట్లను సరిదిద్దుకొని వేగంగా నడపడం, తర్వాత మద్యపానం సేవించి నడపడం, ఫోన్ మాట్లాడుతూ నడపడం, ఇలాంటి కొన్ని కొన్ని పొరపాట్లను మనం తెలుసుకొని ప్రయాణం కొన్ని గమ్యాన్ని చేరవేర్చినట్లయితే మీ జీవితం ధన్యమవుతుంది. డ్రైవర్ అన్న, మీకు ఒక విజ్ఞప్తి, మీకు చేతులు జోడించి చెప్తున్నాను. కాబట్టి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.